మాట్లాడుతున్నారు ఎవరితోనే చేసుకోమనయ నేను రాను ఎవరు వస్తారండి నేను ఎవరి ఫోటోలు తీలేదు వాళ్ళ ఫోటోలు తీలేదు వాళ్ళ ఫోటోలు తీలేదు నేను ఎవరి ఫోటోలు నేను కదా చేయొచ్చు అయ్యా కంప్లైంట్ కాదు కంప్లైంట్ కాదు నేను రోడ్డు మీద నిలబడుకున్నాను అక్కడ సిద్ధం పోస్టర్ ఉంది సిద్ధం పోస్టర్ ఫోటో తీసుకుని వేస్తున్నాను నేను రైట్ నాకు ఉందా లేదా అయిపోయిందండి వాళ్ళు నన్ను అటాక్ చేస్తున్నారు తప్పెవరి నేను ఒక మాట మాట్లాడలేదు నేను అడ్డాలు వేసుకున్నాను నా ముందు ఆ బండి పెట్టినారు నా వెనక ఇంకో బండి పెట్టి నా బండిని మూవ్ చేయకుండా ఆపినారు నేను ఎందుకు వస్తాను వాళ్ళని మీద కంప్లైంట్ చేసుకోని నేను చేయలేదు వాళ్ళ ఆపారు నేను వెళ్ళిపోతున్నాను

నా బండి తీస్తే నేను పోతానంటున్నాను బండి తీపించండి తీసు అడ్డానికి పిలిచింది నా బండి అబ్బాయి తీపించండి అని చెప్పి మీకు నేను కంప్లైంట్ ఇస్తానని చెప్పలేదే